Welcome to mega box office. Allu Arjun Sukumar combination లో వచ్చిన బ్లాక్ బస్టర్ చిత్రం పుష్ప. అవార్డులను, రికార్డులను సొంతం చేసుకున్న ఈ movie దుబాయ్ వేదికగా జరిగిన South Indian International Movie Award సైమాలోనూ సత్తా చాటింది. అత్యధిక నామినేషన్లు అందుకున్న పుష్ప టూ ఏకంగా ఐదు విభాగాల్లో అవార్డులను సొంతం చేసుకుంది. ఈ అవార్డ్స్ అందుకోవడానికి పుష్ప movie టీం నుంచి అల్లు అర్జున్, రష్మిక, సుకుమార్, దేవిశ్రీ ప్రసాద్, మైత్రి నిర్మాతలు సైమా వేడుకల్లో పాల్గొన్నారు. ఇందులో భాగంగానే డైరెక్టర్ సుకుమార్ స్టేజ్ పై పుష్ప పార్ట్ త్రీ గురించి అదిరిపోయే అప్డేట్ ఇచ్చారు. ఇంతకీ ఆ అప్డేట్ ఏంటి? Let's watch the story.
Pushpa, Pushpa two సినిమాలతో ఇండియా బాక్సాఫీస్ ను షేక్ చేశారు icon star Allu Arjun, creative director Sukumar. ఈ రెండు సినిమాలతో బన్నీ రేంజ్ వేరే లెవెల్ కి వెళ్లిపోయింది. ఈ రెండు మూవీస్ బాక్సాఫీస్ ను షేక్ చేయడంతో పుష్ప త్రీ కూడా ఉంటుందని హింట్ ఇచ్చారు. దీంతో పార్ట్ త్రీ కోసం ఫ్యాన్స్ ఎంతో ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. అయితే గత కొన్ని రోజులుగా పుష్ప త్రీ గురించి ఎలాంటి అప్డేట్ లేదు. దీంతో అసలు పుష్ప త్రీ ఎప్పుడు, అసలు ఉంటుందా ఉండదా అనే ప్రశ్నలు వినిపిస్తూనే వచ్చాయి. తాజాగా ఈ సస్పెన్స్ కు సుకుమార్ తెరదించారు. పుష్ప త్రీపై అదిరిపోయే అప్డేట్ ఇచ్చారు. Two thousand twenty five SIIMA awards వేడుకలు ఇటీవల దుబాయ్లో గ్రాండ్ గా జరిగాయి. ఈ ఈవెంట్ లో సౌత్ నుంచి ఆల్మోస్ట్ బడా స్టార్స్ అందరూ హాజరై సందడి చేశారు. ఇందులో ఎన్నో సినిమాలకు సంబంధించి అవార్డ్స్ కూడా ప్రజెంట్ చేశారు. ఈ అవార్డ్స్ లో పుష్ప టూ సత్తా చాటింది. దాదాపు ఐదు విభాగాల్లో నామినేషన్స్ లో పుష్ప టూ విన్నర్ గా నిలిచింది. వరుసగా ఐదు అవార్డులు గెలుచుకుంది. ఈ క్రమంలోనే అవార్డును అందుకునే టైంలో సుకుమార్ పుష్ప పార్ట్ త్రీ గురించి క్లారిటీ ఇచ్చారు. సైమా వేదికపై యాంకర్ అడిగిన ప్రశ్నకు సమాధానమిస్తూ పుష్ప త్రీ ఖచ్చితంగా ఉంటుందిగా అని అనేశారు. ఇప్పటి వరకు పుష్ప త్రీ గురించి కొన్ని ప్రచారాలు బయటకు వచ్చాయి. పుష్ప త్రీ the rampage అనే టైటిల్ తో పోస్టర్ తప్ప ఇప్పటి వరకు ప్రాజెక్ట్ పై క్లారిటీ లేకపోవడంతో ఫ్యాన్స్ ఎంతో ఎన్నో సందేహాలు వ్యక్తం చేశారు. అయితే సుకుమార్ చేసిన కామెంట్స్ తో ఇప్పుడు వాటన్నిటికీ చెక్ పడింది. అవార్డు తీసుకున్న తర్వాత సుకుమార్ మాట్లాడుతూ పుష్ప త్రీ ఖచ్చితంగా ఉంటుందని చెప్పుకొచ్చాడు. ఈ ఒక్క మాటతో ఐకాన్ స్టార్ ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. ఇక ఇద్దరి కమిట్మెంట్స్ పూర్తయిన వెంటనే పుష్ప త్రీ పట్టాలెక్కించాలని ఫ్యాన్స్ కూడా కోరుకుంటున్నారు. ఇక SIIMA two thousand twenty five awards లో అల్లు అర్జున్ ఉత్తమ నటుడిగా, రష్మిక ఉత్తమ నటిగా, సుకుమార్ ఉత్తమ దర్శకుడిగా, దేవిశ్రీ ప్రసాద్ ఉత్తమ సంగీత దర్శకుడిగా, శంకర్ మహాదేవన్ ఉత్తమ నేపథ్య గాయకుడిగా అవార్డ్స్ అందుకున్నారు. ఇక బన్నీ సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం తమిళ డైరెక్టర్ అట్లీతో ఓ భారీ ప్రాజెక్ట్ చేస్తున్నారు. ఈ movie షూటింగ్ శరవేగంగా సాగుతోంది. ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ లో ఈ ప్రాజెక్ట్ ని రూపొందిస్తున్నారు. ఇందులో బన్నీ సరసన బాలీవుడ్ బ్యూటీ దీపికా పదుకొనే నటిస్తోంది. సన్ పిక్చర్స్ భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్న ఈ చిత్రాన్ని రెండు వేల ఇరవై ఏడులో ప్రేక్షకుల ముందుకు తీసుకురావాలని ప్లాన్ చేస్తున్నారు. ఈ movie కోసం బన్నీ సరికొత్తగా మేకోవర్ కూడా అయ్యారు. తన స్టైల్ మొత్తాన్ని మార్చేసి ఒక డిఫరెంట్ లుక్ లోకి చేంజ్ అయ్యారు. రీసెంట్ గా సైమా వేడుకలో బన్నీ కొత్త లుక్ తెగ వైరల్గా మారింది. ఈ లుక్ ఫ్యాన్స్ని ఎంతగానో ఆకట్టుకుంది. దీంతో అట్లీ సినిమా కోసం ఫ్యాన్స్ చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు.